రాబోయే కాలంలో రాష్ట్రంలోని ప్రతి పేదవాడికి పక్కా ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. కడియం మండలంలో బుధవారం నిర్వహించిన పలు అభివృద్ధి పనులు, గృహప్రవేశ కార్యక్రమాలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో సామాజిక న్యాయం, సమగ్ర అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. కడియపు సావరం గ్రామంలో సీసీ డ్రైన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం దామిరెడ్డిపల్లి గ్రామంలో నిర్మించిన సచివాలయ భవనం, సిమెంట్ రోడ్డులను ప్రారంభించారు. అలాగే దొళ్లలో సంపు మరియు మోటారు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వెలుగుబంటి వెంకట సత్యప్రసాద్, స్థానిక సర్పంచులు M Satyavathi, CH Muralikrishna, Mudragada Satyaswaroopa, Kondapalli Pattiyya, APIIC director Margani Satyanarayana, Velugubanti Nani, tahsildar M Sunil Kumar, MPDO K Ramesh, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల గృహాల గృహప్రవేశం చేసే కార్యక్రమం అవుతుంది. రాబోయేలో ప్రతి పేదవాడికి కూడా పక్కా ఇల్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. సొంత స్థలం ఉంటే ప్రభుత్వ సహకారంతో ఇల్లు కట్టుకునేదానికి, లేని చోట్ల 2 సెంట్లు 3 సెంట్లు స్థలం ఇచ్చే కార్యక్రమం కూడా అమలు జరుగుతోంది. ఈ రోజున కడియంలో గృహప్రవేశం చేయించాం. అలాగే దామిరెడ్డిపల్లిలో 1,80,00,000 రూపాయలతో వేసిన బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్డుని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇక్కడే ఒక సచివాలయాన్ని పూర్తి చేసుకుని మొదలు పెట్టుకుంటా ఉన్నాం. కడియం సాగర్లో 20 లక్షల రూపాయలతో డ్రైనేజ్ వ్యవస్థ మొదలు పెట్టుకుంటా ఉన్నాం. ఇవాళ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధిని మొదలు చదువుతున్నాం. ఎంఎన్ఆర్జీఎస్లో రాబోయే రోజుల్లో ఈ మండలంలోనే 12 కోట్ల రూపాయల పనులు ప్రారంభించేదానికి వర్కౌట్ చేసుకుంటా ఉన్నాం. పుష్కరాల నాటికి అన్ని రహదారులను కూడా తీర్చిదిద్దేలాగా, డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరిచేలాగా, ఇంటింటికి ఉచితమైన కుళాయి, గోదావరి నీళ్లు ఇచ్చే కార్యక్రమం కూడా అమలు చేయబోతున్నామని సవినయంగా మనవి చేస్తూ, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.